Good morning everyone. ఈరోజు అత్యంత విషాదకరమైన విషయం ఏమిటంటే, మన DSC విద్యార్థి, మనతో పాటు చదువుకునే ఒక విద్యార్థి టాపర్, టెట్లో ఆవిడికి నూట నలభై నాలుగు పాయింట్ డెబ్బై మార్కులు వచ్చాయి. అన్ని మార్క్స్ వచ్చిన లక్ష్మి అనే విద్యార్థి ఈరోజు ఆత్మహత్య చేసుకుంది. ఎందుకంటే ఓన్లీ నలభై ఐదు రోజులు మాత్రమే ఆవిడికి చదువుకోవడానికి టైం ఇచ్చింది గవర్నమెంట్. ఆ ప్రెషర్ తట్టుకోలేక పాపం ఆవిడికి అప్పుడు కూడా టూ థౌజండ్ ఎయిటీన్లో కూడా మంచి మార్క్సే వచ్చాయి. కానీ వాళ్ళ జిల్లాలో, కృష్ణా జిల్లాలో చాలా తక్కువ మార్క్స్ ఉండడం వల్ల, ఎనభై మార్కులే ఉండడం, ఎన ఎనభై పోస్టులే ఉండడం వల్ల ఆవిడికి మిస్ అయింది. కానీ నూట నలభై నాలుగు పాయింట్ సెవెంటీ పర్సెంట్ మార్క్స్ వచ్చిన లక్ష్మి గారు ఇలాంటి పని చేయడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మనందరం అనుకుంటాం కానీ గవర్నమెంట్ ఒక మొండిగా వెళ్తుంది కానీ, కానీ ఒక ఎనిమిది లక్షల విద్యార్థుల భవిష్యత్ ఇది, లక్షల విద్యార్థుల భవిష్యత్, లక్షల కుటుంబాల భవిష్యత్ ఇది. ఎందుకంటే ఒక ఐఏఎస్ ఐపీఎస్ కూడా ఇన్ని బుక్స్ ఉండవేమో. ఎందుకంటే ఫస్ట్ క్లాస్ నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ఎన్ని బుక్స్ ఉన్నాయో అన్ని బుక్స్ చదవాలి. మెథడాలజీ అని, జీకే అని, అలాగే రకరకాల బుక్స్ తోటి కుస్తీ పట్టాలి. ఆ ప్రెజర్ తట్టుకోలేక ఆ తల్లి ఎయిట్ ఇయర్స్ నుండి ఎయిట్ ఇయర్స్ నుండి నోటిఫికేషన్ లేక ఇప్పుడేమో ఫార్టీ ఫైవ్ డేస్ ఇచ్చారనే బాధలో నాకు రాదా అంటే ప్రెజర్ తట్టుకోలేక చదువుతుంది, డైలీ చదువుతుంది చదువుతుంది. కానీ ఆవిడకి ఏంటంటే ఆ చదువుతున్నప్పుడు షివరింగ్ వచ్చేస్తుంది. ఇది చదవాలా, అది చదవాలా, అది చదవాలా, అది ఫీల్ అవుతుంది, ఇది అవ్వాలా, ఇది ఇవ్వాలా అని చెప్పేసి తను మెంటల్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. తను అలా చదువుతున్నప్పుడు తను ఒక దీనిలోకి వెళ్ళిపోయింది, ఇంక నేను చదవలేనా అంటే టైం దగ్గర పడే కొద్దీ ఆవిడికి మైండ్లో ఏదో అయిపోయి పాపం అలా చేసుకుంది. నిజంగా అలా ఎవరూ చేసుకోకండి. నిజంగా ఇది కాకపోతే ఇంకొకటి, ఈ DSC కాకపోతే ఇంకొక DSC, లేకపోతే ఇది కాకపోతే ఇంకొకటి, ఏం చేసుకునైనా బతకొచ్చు. కానీ మంచి లైఫ్, దేవుడిచ్చిన లైఫ్ని మాత్రం పాడు చేసుకోకండి ఎవరు కూడా. ఎందుకంటే చాలా బాధాకరం. కానీ పెయిన్ ఉంటుంది, అందరికీ పెయిన్ ఉంటుంది. ఎందుకంటే ఫార్టీ ఫైవ్ డేస్ వాళ్ళు ఇచ్చిన తర్వాత ఇంకా పెంచుతారులే, పోస్ట్పోన్ చేస్తారులే అని చెప్పేసి పాపం స్లోగా చదివిన వాళ్ళు కూడా ఉండారు. అంటే వాళ్ళు ఏంటంటే ప్రతి ప్రతి టెక్స్ట్ బుక్లో ఏంటంటే చదువుతూ వేరే నోటీస్లో నోట్ చేసుకుంటారు, మొత్తం చదువుతూ నోట్ చేసుకుంటారు. అంటే ఒక నోటీస్ ప్రిపరేషన్ చేసుకుంటారు. ఇస్తారులే, పోస్ట్పోన్ చేస్తారులే, ఇంకొక మనకి ఒక నైంటీ డేస్ ఇస్తారులే అన్న దాని మీద చాలామంది స్టూడెంట్స్ చాలా స్లోగా చదివిన వాళ్ళు కూడా ఉన్నారు పాపం. వాళ్ళకి ఎగ్జామ్ దగ్గర పడే కొద్దీ టెన్షన్ పెరిగిపోతుంది. అయ్యో నేను స్లోగా చదువుకుంటూ వచ్చానే, ఇంకా సిలబస్ అవ్వలేదు, ఇప్పుడు నాకు ఈ ఈ ఛాన్స్ మిస్ అయితే ఇప్పటికే eight eight years nine years అవుతుంది, మరికెప్పుడు నోటిఫికేషన్ ఇస్తారో, అప్పుడు అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో, అసలు టీచర్ పోస్టులు ఉంటాయో ఉండవో, రకరకాల వార్తలు వస్తున్నాయి కదా, అసలు ఇదే లాస్ట్ నోటిఫికేషన్ ఏమో అన్న దీంట్లో స్టూడెంట్స్ ఆ సిలబస్ కవర్ చేయలేక ప్రెషర్కి గురవుతున్నారండి. కానీ మీరే మీరందరూ కూడా అలా ప్రెషర్కి గురవ్వద్దండి. ఎవ్వరు కూడా ఇలాంటి ఇలాంటి పనులు మాత్రం దయ దయతో చేసుకోవద్దు. మీరు ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలిసిన ఒక ఒక మేడం ఉండారు. ఆ మేడం ఏంటంటే ఒక విజయవాడలో ఒక కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకున్నారు. తనకి విజయవాడలో ఎనభై నుంచి ఎనభై నాలుగు పోస్టులు ఉన్నాయి. కానీ తను పెట్టే ఎగ్జామ్స్లో టాపర్ అనమాట, తనే ఫస్ట్ వచ్చేది. అంటే ప్రతిరోజు వాళ్ళు ఎగ్జామ్ పెడతారు, అంటే సిలబస్ ఇచ్చి ఎగ్జామ్ పెడతారనమాట. ఆ ఎగ్జామ్లో ఫస్ట్ లిస్ట్లో తనే ఉంటుంది. కానీ తనకు మాత్రం పోస్టింగ్ రాలేదు, తనకి తనకి జాబ్ రాలేదు. కానీ ఆవిడ కుంగి కృంగిపోలేదు. అంటే బాధపడిపోయి నా లైఫ్ అయిపోయింది, నాకంటే తక్కువ వచ్చిన వాళ్ళకి కూడా జాబ్ వచ్చింది అన్న దీంట్లోకి వెళ్ళలేదన్నమాట. వెళ్ళకుండా స్ట్రాంగ్గా నిలబడింది. స్ట్రాంగ్గా నిలబడి ఇప్పుడు మొన్న రీసెంట్గా వన్ ఫార్టీ నైన్ మార్క్స్ తెచ్చుకుంది టెట్లో. అంటే ఒక కసితో చదువుతుంది అనమాట. అంటే స్టేట్ నెంబర్ వన్ కూడా రేపు రావచ్చు. అలా ఒక కసి ఉండాలి. ప్రెజర్ పెట్టుకొని ఆత్మహత్యలు చేసుకోవద్దు. దయచేసి ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు. స్లోగా మీరు ఒకవేళ అది వరకు చదివి ఉంటే కనుక, మీరు అది వరకు నోట్బుక్ ప్రిపేర్ చేసుకుంటే కనుక ఆ నోట్బుక్ ఈ షార్ట్ టర్మ్లో ఆ నోట్బుక్స్ ప్రిపేర్ అవ్వండి. టెక్స్ట్ బుక్లన్నీ ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆ నోట్బుక్స్ అన్నీ కూడా మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి రివిజన్ చేసుకోండి. అంతేగాని మొత్తం టెక్స్ట్ బుక్లన్నీ చదవాలి అని చెప్పేసి చేశారా మీరు ప్రెజర్ ఎక్కువైపోతుంది, చదవలేరు, టైం అయిపోతూ ఉంటుంది.
బాడీ పరంగా వీక్ అయిపోతారు, మైండ్ పరంగా వీక్ అయిపోతారు. అలా చేయొద్దు, దయచేసి అలా మాత్రం చేయొద్దు. మీ దగ్గర ఏదైనా మెటీరియల్ ఉంటే కనుక ఆ మెటీరియల్ కానీ, లేకపోతే మీరు ప్రిపేర్ చేసుకున్న నోట్బుక్ ఉంటే కనుక ఆ నోట్బుక్ ప్రిపేర్ అవ్వండి. అప్పుడే మీకు మీరు మ్యాక్సిమం అన్నీ కవర్ చేసుకోగలుగుతారు. అంతేగాని ఎవరో చెప్పారు, దేంట్లో వీడియోలో చెప్పారు, టెక్స్ట్ బుక్లే చేయాలి ఏమనుకున్నారంటే త్వరగా పోస్ట్ పోన్ చేస్తారు అని స్లోగా చదివిన వాళ్ళు ఉండారు పాపం. అలాగే అప్పటి వరకు కొద్దిమంది పోస్ట్ పోన్ చేస్తారులని కొద్దిమంది అటు ఇటు తిరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ధర్నాలు కానీ ఆటికి ఇటుకి కానీ తిరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ ఫిఫ్టీన్ డేస్ టైం వచ్చేలేకే వాళ్ళకి ప్రెజర్ ఎక్కువైపోతుంది, చాలా ప్రెజర్ ఎక్కువైపోతుంది. అలా కాకుండా మీరు ఏదన్నా మెటీరియల్ కానీ మీరు ప్రిపేర్ చేసుకున్న నోట్బుక్ కానీ ట్రై చేయండి, అప్పుడే మీకు సక్సెస్ వస్తుంది. అయినా కానీ మీరు ఒక హోప్ పెట్టుకోండి, అంటే టెట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా హోప్ పెట్టుకోండి, ఫైనల్ లాస్ట్ వరకు కూడా ప్రిపేర్ అవ్వండి. మీరు నాలెడ్జ్ చదువుకోవడం వల్ల మీకు నష్టమేం లేదు కదా. ఒకవేళ అప్పటికప్పుడు టెట్ నో నోటిఫికేషన్ ఇవ్వచ్చేమో, వాళ్ళు ఇవ్వచ్చేమో టో టెట్ నోటిఫికేషను, ఇది పోస్ట్ పోన్ చేయొచ్చేమో, మనకి నైంటీ డేస్ ఇవ్వచ్చేమో, అదన్నీ అదంతా మనం చెప్పలేము. అలాగే వెడ్నెస్డే మనది హీరింగ్కి వస్తుంది, ఏది టెట్ మళ్ళా పెట్టమని చెప్పేసి సుప్రీంకోర్టులో హీరింగ్కి వస్తుంది. అది మనకి పాజిటివ్గా వస్తుందేమో, ఇక్కడ నైంటీ డేస్ కలిసి వస్తుందేమో. అలా పాజిటివ్గా థింక్ చేయాలి కానీ, పాజిటివ్గా ఆలోచించాలి కానీ ఈ విధంగా ఆత్మహత్యలు చేసుకోవడం అనేది చాలా దురదృష్టకరం. వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ప్రెజర్ ఉంటుంది ఉంటుంది కాదంటలేదు, కానీ పాపం DSC ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఎంత ప్రెజర్ ఉంటుందో. ఎక్కువ మంది పాపం అమ్మాయిలు ఒకసారి రాకపోతే మళ్ళా వస్తుందని అని వాళ్ళు చిన్న చిన్న టెలికాలర్స్గా అక్కడ ఇక్కడ జాయిన్ అయ్యి పదివేలకి అలాగే జాయిన్ అయ్యి ఫుడ్ అకామిడేషన్ ఇచ్చి ఏదో చిన్న చిన్న కాలేజీలో జాయిన్ అయ్యి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఎంతోమంది. చాలా బాధాకరమైన విషయాలు కూడా ఉన్నాయి విద్యార్థుల దగ్గర, DSC విద్యార్థుల దగ్గర. కానీ మనం ఇలాంటి ఇలాంటి ఆడికి వెళ్ళకూడదు. రోడ్డు మీద పళ్ళు అమ్ముకునే వాళ్ళు బతుకుతున్నారు కదా, ఎవరైనా బతుకుతున్నారు కదా, అడుక్కునేవాడే బతుకుతుండవు, లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు హైదరాబాద్లో. మీరు ఆత్మహత్య అనేది అది అసలు చాలా రాంగ్. మీరు ప్రెజర్కి పోవద్దు. కావాలంటే మీకు ప్రెజర్గా ఉంటే మీ ఫ్రెండ్స్తో మాట్లాడండి, షేర్ చేసుకోండి, మీ బాధను షేర్ చేసుకోండి. మీ బాధను అలాగే మీ మీ హృదయాల్లో లేకపోతే మీ బాడీలో అలా ఉంచుకున్నారంటే అది ప్రెజర్ ఎక్కువైపోతుంది. అలా చేయకండి, చక్కగా చదవండి, మీరు ప్రెజర్ లేకుండా చదువుకోండి. Thank you, thank you.